నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఉన్నటువంటి అంతటి దారుణమైన పరిస్థితులు ఇన్ the sense రాజకీయంగానైనా and media పరంగానైనా సోషల్ మీడియా పరంగానైనా మేధావులు అనబడే పనికిమాలిన వాళ్ళు ఎవరైనా ఇంకా మిగిలే ఉంటే వీళ్ళ విషయాల్లోనైనా, పార్టీల పరంగా వీళ్ళ ప్రవర్తన అయినా, ఇక నుంచి మొదలు పెడితే ఇంకా అన్ని రకాలు అనుకోండి, ఎంత దారుణం అంటే నిన్న మొన్నటి వరకు నీటి మీద ఎంత చర్చ జరిగినా మనం చూసాం. 1600 దగ్గర దగ్గర 1600 మంది విద్యార్థులకు గ్రేస్ మార్కులట. ఆ గుజరాత్ వాడు ఒక్కో పేపర్ 10 నుంచి 30 లక్షల రూపాయలకి వాడు అమ్ముకున్నాడు. అసలు ఎంత దారుణాలు జరిగాయి, దాని మీద పెద్ద ఎత్తున అంత పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా చర్చ జరిగితే ఆంధ్రప్రదేశ్లో ఒక్కడంటే ఒకడు నోరు తెరిచి మాట్లాడలే. ఇక్కడ ఎన్డీఏ సర్కారు ఉంది, వాళ్ళు నోరు తెరవరు. ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది, వీళ్ళు నోరు తెరవరు. కేంద్రానికి బీజేపీకి వ్యతిరేకంగా వీళ్ళు నోరు తెరవరు. అదైందా? ఇప్పుడు మళ్ళీ ఈరోజు నీట్ ఎగ్జాము పీజీ కొన్ని గంటల ముందు వాయిదా వేసుకుంటూ నిర్ణయం తీసుకుంటే ఇన్ని లక్షల మంది విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు నెత్తి నోరు కొట్టుకుంటున్నారు. నెక్స్ట్ డేట్ ఎప్పుడో ప్రకటించలేరు. ఎక్కడ చూసినా కనుక లీకులు భ్రష్టు పట్టించేస్తున్నారు. ఇప్పుడేమో కొన్ని గంటల ముందు వాయిదా, దేశవ్యాప్తంగా నెత్తి నోరు కొట్టుకుంటున్నారు, ఆందోళన చేస్తున్నారు, మరొకటి చేస్తున్నారు. ఎక్కడికక్కడ మేధావులు, సంఘాలు, మీడియా గగ్గోలు పెడుతున్నాయి. అదే ఆంధ్రప్రదేశ్కి వస్తే దరిద్రం. రాజకీయంగా అధికారంలో ఉన్న వాళ్ళు ఎటూ మాట్లాడలేరు, ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వీళ్ళు మాట్లాడలేరు. ఇంకెవడన్నా కనుక ఎప్పుడో దగ్గర మెరుపు తీగలా మెరిసే మేధావి అనేవాడు అప్పుడో ఒకటి ఇప్పుడో ఒకటి ఏదో ఒకటి వచ్చిపోతుంది. కనీసం ఆ టీవీ ఛానల్లోనైనా వాళ్ళకి ఆ టీవీ ఛానల్ వేదిక లేకపోతే ఇంక వాళ్ళు ఇంకా కనీసం ఆ టీవీ మాట్లాడితే టీవీలోనే మాట్లాడాలి, ఇంక ఏడ వాళ్ళు కనపరారు. మేధావులు యాను ఇంకా మేధావులు ఉన్నామని చెప్పి చెప్పుకొని కొంచెం బోర్డు తగిలించుకొని తిరుగుతున్నారు. మరి వాళ్ళు ఎందుకు అన్నీ మూసుకున్నారో కింద పైన నాకైతే అర్థం కాలే. ఎందుకు మూసుకున్నట్లు? ఎవడైనా ఉంటే ఉన్నాడే, ఒక్కడు నోరు తెరిచి మాట్లాడే పరిస్థితి లేదు ఆంధ్రప్రదేశ్లో. ఆంధ్రప్రదేశ్లో కూడా వేల మంది ఉన్నారు కదా పరీక్షలు రాసే విద్యార్థులు. ఇంత దారుణమైన దరిద్రమైన పనికి మాలిన నిర్ణయాలు వాళ్ళు తీసుకుంటూ ఉంటే వాళ్ళకు వ్యతిరేకంగా మాట్లాడితే పోసుకుంటారేంద్ర అయ్యా మీరు? ఇంత భయస్థులు వీళ్ళు, మన రాష్ట్రాన్ని వీళ్ళు పాలించే వాళ్ళు పోసుకుంటారు రప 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 రప. ఇంత భయస్థులు, ఏం తప్పులు ఏం పాపాలు చేశారు అయ్యా మీరు? పోనీ మేధావి అనేవాడు మీకెందుకురా బాబు భయం?
సరే, ఏ పార్టీకైనా మీకు అభిమానం ఉండనియండి, మద్దతు ఉండనియండి, సమస్యల మీద ప్రజాస్వామ్యము, ప్రజా సమస్యలు జెన్యున్గా అనిపించిన వాటి మీద కూడా మాట్లాడలేకుండా పోతే ఎందుకు రా బాబు మీలాంటి వాడి ఇన్ని రోజులు మేధావులుగా చలామణి అవ్వడం? ఇలాంటి వాళ్ళు మళ్ళీ కొందరు సంఘాలు పెట్టుకొని ఎందుకురా అయ్యా మీలాంటి వాళ్ళు? తు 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 తు. ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి చూస్తూ ఉంటే ఇక పోంగ పోంగ ఎక్కడికి దారి తీస్తుందిరా అయ్యా, ఎంత అధ్వాన్నమైనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోతుంది అని చెప్పి అనిపిస్తుంది. ఎన్ని ఏం తప్పులు చేశారో నాకు తెలియదు. ఎందుకు వీళ్ళు ఏమైనా ఉరి తీసేస్తారేమో ఎవరినైనా మాట్లాడితే. కొన్నిటువంటి ప్రజాస్వామ్యానికి హాని జరుగుతూ ఉంటే, రాజ్యాంగానికి హాని జరుగుతూ ఉంటే, చట్టాలను చేతుల్లోకి తీసుకుంటూ ఉంటే, కొన్ని వేల లక్షల మంది విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రుల కుటుంబాల జీవితాలు రోడ్డుకు పడేస్తూ ఉంటే, ఇటువంటి కీలక సమయాల్లో కూడా నోరు తెరిచి మాట్లాడలేనంత పాపాలు ఏమైనా చేశారేంట్రా బాబు మీరు? ఎందుకురా అయ్యా వచ్చబో పోసుకుంటారేంట్రా బాబు సుస్సు? ఇంత భయం ఉరితీస్తారేంట్రా బాబు మిమ్మల్ని తీసుకెళ్ళి? బే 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 పావల వనికిరానడల్లా మేధావే, పావల వనికిరానడల్లా రాజకీయ నాయకుడే ఆంధ్రప్రదేశ్లో.